ఈ కొత్తపేట నియోజకవర్గంలో ఉన్నటువంటి వారిని అందరూ మీరు ఇసుక పట్టుకెళ్లకుండా వెలివేశారా అని చెప్పి సందర్భంగా అడుగుతున్నా. కలెక్టర్ గారు ఇచ్చినటువంటి డిఎల్సి కమిటీలో మరి చాలా చక్కటి నిర్ణయాలు వారు తీసుకున్నారు. ఎవరైనా first come first serve basis మీద ఎవరు వచ్చినా దాన్ని లోపలే పంపించి 245 రూపాయలు టన్నుకి వసూలు చేసి మరి వారికి ఇసుక ఉచిత ఇసుక మేము ఇవ్వాలి, మేము ఇస్తాం అనేటువంటి మాట మరి జిల్లా కలెక్టర్ గారు చెప్పారు. మరి జిల్లా కలెక్టర్ గారే గైడ్ లైన్ల రకంగా పెట్టినప్పుడు ఈ రోజున మరి 300 500 రూపాయలు కలెక్ట్ చేస్తున్నటువంటి వారు దానికి రసీదు ఇస్తారా అని అడుగుతున్నా. మల్లయ్య దగ్గర ఉన్నటువంటి శాండ్ రీచ్ లో మీరు 300 500 రూపాయలు ఉన్నటువంటి సామాన్యుల దగ్గర అలాగే ఇక్కడ యూనియన్ల దగ్గర ఏ రకంగా వసూలు చేస్తారని అడుగుతున్నా. రెండో పాయింట్, ఏదైతే రావులపాడు మరి పూరేటి వారి చెరువు దగ్గర ఉన్నటువంటి స్టాక్ ని కేవలం అది తెలుగుదేశం పార్టీ లేదా కూటమి నాయకులకి మరి వారు దాన్ని మొత్తం తీసుకుని వారి సొంత ఆఫీసుల్లో వాళ్ళని అక్కడ బ్రోకర్లుగా పెట్టి అక్కడ ఎవరు కూడా కొత్తపేట నియోజకవర్గంలో ఎవరు కూడా దాని దరిదాపులకు రావడానికి వీల్లేదని మొత్తం కూడా మార్కెట్ బళ్ళు అంటే ఇక్కడి నుంచి విశాఖపట్నం ఇసుకను తరలించే కార్యక్రమం, అలాగే అమరావతి పేరు చెప్పి మరి విజయవాడ పంపిస్తున్నాం, ఇది గవర్నమెంట్ అనేటువంటి మాట చెబుతూ అక్కడ ఎవరికి మరి ఇసుక ఇవ్వకుండా మరి బయట 10,000 రూపాయలు కట్టిన బండిని మాత్రమే లోపల పంపించే కార్యక్రమం చేస్తున్నారు. మరి ఏదైతే ఉన్నటువంటి రీచ్ 1లో నిన్న 139 బళ్ళు వెళ్ళినట్టు చూపిస్తూ ఉంటే ఇవాళ బళ్ళు మొత్తం రోడ్డు అంతా ఆవరించుంటే దానికి కేవలం నిన్న 55 బళ్ళు మాత్రమే వెళ్ళాయని చెప్పి రికార్డు పరంగా 4-5 బళ్ళు కొన్ని బళ్ళు పెట్టి మిగిలినంతా కూడా దోచేస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. మరి ఏదైతే కలెక్టర్ గారు ఇచ్చిన గైడ్ లైన్స్ ఫాలో అవడంలో విఫలమవుతున్నారు అక్కడ ఉన్నటువంటి సిబ్బంది, అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ వారు కూడా నేషనల్ హైవే మీద బండ్లు ఆపకూడదు, అట్లానే నేషనల్ హైవే మీద ఆపుతున్నారు. లోపల కొన్ని బళ్ళు మాత్రమే పంపించే విధంగా మరి ఎవరైతే కొంతమంది మధ్యవర్తులు లేదా వెనుకున్నటువంటి నాయకులు చేస్తున్న కార్యక్రమాన్ని ఇమీడియట్ గా మరి ఈ బండికి 10,000 రూపాయలు వసూలు చేసేటువంటి తతంగాన్ని మరి సమాధానం చంద్రబాబు నాయుడు గారి దగ్గర మొదలుపెట్టి కింద ఉన్నటువంటి వారి వరకు సమాధానం చెప్పాలని చెప్పి సందర్భంగా కోరుతున్నా.
అంటే గత ప్రభుత్వంలో ఇంచుమించు 5 సంవత్సరాలు కూడా తూర్పుగోదావరి జిల్లాలో ఇసుక మాఫియాని గుప్పిట్లో పెట్టుకుని కొన్ని కోట్లు సంపాదించింది జగ్గిరెడ్డి గారు. మరి ఆయన ఇసుక గురించి మాట్లాడుతూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు గత ఎలక్షన్లో హామీలు ఇచ్చిన విధంగానే ఉచిత ఇసుక అనేది ప్రవేశపెట్టడం జరిగింది. అది ఆయనకి అవగాహన లేనట్టుంది. గత ప్రభుత్వంలో 10 టన్నుల్ని 50,000కు పైబడి అమ్ముకోవటం, ఇసుక మాఫియా పూర్తిగా గుప్పిట్లో పెట్టుకుని భవన నిర్మాణ కార్మికులకి తీవ్ర అన్యాయం చేశారు. సుమారు 30 లక్షల మంది భవన నిర్మాణ కార్మికులు తిండి లేక, పనులు లేక అలమటించి చాలామంది చనిపోవడం కూడా జరిగింది. ఈ భవన నిర్మాణ కార్మికులే వైసీపీ ప్రభుత్వం కూలిపోవటం వెనకాల ప్రథమ హస్తం ఉంది. ఎందుకంటే 30 లక్షల మంది పైబడి భవన నిర్మాణ కార్మికులు ఉంటే కనీసం 5 సంవత్సరాల నిమిత్తం కనీసం 300 రోజులు కూడా పని లేకపోవడం, అంటే ఇసుకని అసలు బయటికి రానివ్వకుండా బంగారంలా భావించి గత ప్రభుత్వం పూర్తిగా వ్యాపారం మాఫియాకి అలవాటు పడ్డ ప్రభుత్వం. 30 లక్షల మంది ఇంటూ నలుగురు వేసుకున్న కోటి చిల్లర మంది ఎవరు కూడా వైసీపీ ప్రభుత్వానికి నమ్మక ఓట్లు వేయకపోవటం వల్ల భవన నిర్మాణ కార్మికులు ప్రధాన కారణమని మనం చెప్పుకోవచ్చు.